అయిపోయింది, వెళ్దాం పద.
జీనా, నువ్వు వెళ్ళు, నేను వస్తా.
ఏంటి?
నాకు కొంచెం పనుంది.
ఓ అర్థమైంది, ఇలారా. ఏం కాదు, ఇలారా. ఇతన్ని కూడా బెదిరించావా?
హే, అతను నేనెందుకు బెదిరిస్తా?
నువ్వేంటో నాకు తెలుసు, నువ్వు బెదిరిస్తావు. ఏం కావాలిప్పుడు?
నేనేమన్నా ఇప్పుడు? తను మనవాడే. ఏరా
రా వెళ్దాం.
బ్రో, I'm sorry, ఏమనుకోకు. నా పేరు ఏమైనా హెల్ప్ కావాలంటే అడుగు బ్రో.
నువ్వు రా, సరిగా కూర్చో.
ఇలా బుక్ అయిపోయానంట్రా నేను. చూసుకోవాలి కదరా.
అతను మీ కజినా?
హా, నాకు బావవుతాడు, కొంచెం దూర బంధువులు. వాడికి నేనంటే ఇష్టంలే.
నీకు కూడా ఇష్టమా?
హే, నాకేం ఇష్టం లేదు. అయినా నేను ఇష్టపడేంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదులే వాడిది. వాడి స్టడీస్లో ఏమైనా టాప్ ఉన్నాడా? కనీసం డ్రెస్సింగ్ సెన్స్ కూడా సరిగ్గా ఉండదు. హైట్ ఉంటే సరిపోద్దా? మంచి గుణం ఉండాలి కదా. ఏంటి ఆలోచిస్తున్నావు? నీలాగా అందరూ మంచివాళ్ళుండాలి కదా.
అరే, తను మార్నింగ్ కలిస్తే చెప్పింది నేను చాలా మంచివాణ్ణి, నాలా ఉంటే సరిపోతుందంట.
ఎవరు?
జీనా.
అరే మనోజ్, నేను ఈరోజు చాలా చాలా హ్యాపీ మూడ్లో ఉన్నాను రా. నువ్వు ఇప్పుడు దాన్ని స్పాయిల్ చేయకు. ఏదేదో చెప్తున్నావు, వింటున్నాం కదా అని.
హలో,
ఎక్కడున్నావు?
నీ వెనక లైన్లో.
అలాగే కొంచెం ముందుకురా, నా కజిన్ ఇంట్రడ్యూస్ చేస్తా.
ఇప్పుడా?
ఇప్పుడే రా.
అరే అమ్రోస్, ఒక 5 minutes రా, నేను ఇప్పుడే వస్తా.
ఇప్పుడే పోవాలా?
వెంటనే వస్తా, ప్లీజ్ రా.
రూబీ, తినే నా బెస్ట్ ఫ్రెండ్ మనోజ్. ఇది నా పిన్ని కూతురు రూబీ.
ఏం చేస్తుంటావు నువ్వు?
ఎడిటర్.
మూవీస్లోనా?
కాదు, ఒక ఆఫీస్లో.
Okay okay.
Manoj, ఇప్పుడు ఎలా ఉంది? స్టోన్స్ తగ్గాయా?
అమ్మా,
ఇప్పుడేమైందే?
నా బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళుంటే రేపు మా కజిన్స్తో వెళ్తున్నా, నువ్వు కూడా వస్తావా?
నో, నేను రాను, కొంచెం వర్క్ ఉంది.
ఎందుకంట?
హలో బాబూ, లైన్లో రా. మేం లైన్లో వచ్చేవాళ్ళం పిచ్చోళ్ళమా?
అరుస్తుంది చూడు.
వెనక క్యూలో రండి.
సరే నువ్వు వెళ్ళు.
హే వెనకిరా, వెళ్ళమంటుంటే. అమ్మాయిల ముందు ఫోజులు.
అసలు దేవుడి క్యూలో కూడా ఈ ముచ్చట్లేంటి? అయినా వీళ్ళని కాదు, వీళ్ళ పేరెంట్స్ అనాలి.
వాడు మీ వాడే అంకుల్.
ఇంక నువ్వు వెళ్ళమ్మా. ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను చూసుకుంటాను, వెళ్ళు.
సరే వెళ్తా, చూసుకో నువ్వే.
ఎప్పుడు అంతే నువ్వు, ఛీ.
హలో
మనోజ్, రెడీ అయ్యావా లేదా ఇంకా?
నేను రెడీనే అవుతున్నానులే, కానీ నేను రావడం అవసరమా?
ఏంటిప్పుడు ఇలా మాట్లాడుతున్నావు? మా ఫ్రెండ్స్ రమ్మంటే కూడా నేను మనోజ్తో వస్తా, మీరు వెళ్ళండి అని చెప్పా.
అరవకు, నేను వస్తానులే.
ఏంటి కూర్చుని ఉన్నావు? నీకు బొట్టు పెట్టి చెప్పాలా?
నేను రావట్లేదు,
సరే వదిలే, ఇంటికి పద.
నాకు ఇన్విటేషన్ లేకుండా బాగోదు.
నా ఫ్రెండ్సే అని చెప్పాను కదా నీకు.
నేను నీ ఫ్రెండ్స్కి తెలియదు కదా,
ఎహేరా, ఏం ఆలోచిస్తున్నావు తినకుండా?
నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో.
ఉంటే ఏంటిప్పుడు? ఊరికే టెన్షన్ ఎందుకు పడతావు? నేనున్నాను కదా ఇక్కడ.
జీనా, ఇంత లేట్గా నా వచ్చేది పంది.
హే హాయ్,
ఏంటే సడన్గా గ్లామర్ పెంచావు?
కొంచెం డైట్ చేస్తున్నాలే. చెప్పడం మర్చిపోయాను, బెస్ట్ ఫ్రెండ్ మనోజే.
Hey hi.
Hi.
అయ్యయ్యో పర్లేదు, కూర్చోండి. ఇతనికి ఇంత చెమటలు పడుతున్నాయంటే?
అది మాత్రం అడుక్కు, ఇతనికి ఎవరూ ఇన్విటేషన్ ఇవ్వలేదని టెన్షన్ పడుతున్నాడే.
హలో మనోజ్, నీకే ప్రాబ్లం లేదు ఇక్కడ, కంఫర్ట్గా ఉండొచ్చు. ఇది నీ ఫ్రెండ్ ఫంక్షనే అనుకో, మన అందరం ఫ్రెండ్సే, బీ హ్యాపీ. <laughs> సరే మీరు కానివ్వండి, నేను మళ్ళీ కలుస్తా. బాయ్.
ఓకేనే.
అవసరమా చెప్పడం నేను టెన్షన్ పడుతున్నానని?
కోపం ఎందుకు? అదేం అనుకోదులే, అది నా స్కూల్ ఫ్రెండ్, అర్థమైందా? ఫుడ్ ఎలా ఉంది?
ఏంటి స్టేజ్ మీదకి రావడానికి కూడా ఇంత లేటా?
ఈయనకి మొహమాటం చాలా ఎక్కువలే.
రేపు నీ పెళ్ళికి కూడా ఇలాగే ఇబ్బంది పడితే మీ పిల్ల చాలా బాధపడుతుంది బాస్. <laughs> సరే రండి.
Congratulations both of you. రా.
అబ్బా, ఎందుకు నవ్వుతున్నావు అసలు?
మరి నువ్వు చేసే పనికి నవ్వు రాకపోతే ఇంకేం వస్తుంది? ఆల్రెడీ చెప్పాను ఫ్రెండ్సేనని, నువ్వే అనవసరంగా భయపడ్డావు. దాన్నింకా మైండ్లోనే పెట్టుకున్నావా?
ఇక్కడేం చేస్తున్నారు? రోడ్డు మధ్యలో కారు ఆపావేంటి?
సార్, మేము పెళ్ళికి వెళ్ళొస్తున్నాం.
ఆ అమ్మాయి ఎవరు?
ఫ్రెండ్.
ఫ్రెండా? బయట దిగు ఫస్ట్.
ఎందుకు సార్?
దిగు, ఎస్ఐ గారు పిలుస్తున్నారు.
మనోజ్, ఏంటో మాట్లాడరా, నువ్వేం భయపడకు.
ఏంటి రోడ్డు మధ్యలో కారు ఆపావు? ఏయ్, 1000 రూపాయలు ఫైన్ రాయ్.
సార్, నేనెందుకు ఫైన్ కట్టాలి?
చలానా రాస్తాం, కోర్టులో తెలుసుకో.
Please sir.
సరే, నీ జేబులో డబ్బులు ఎంత ఉన్నాయి?
600 ఉన్నాయి సార్.
ఓ
పాపం సార్.
తమ్ముడు, నీకోటి చెప్పనా? నువ్వు నాకు చదువు చెప్పిన మాస్టర్ కొడుకులా కనిపిస్తున్నావు కదా?
అవును సార్.
సరే వదిలే, ఒక 500 చాలులే, వెళ్ళు.
సరే వెళ్ళు.
ఇంకెప్పుడు రోడ్ల మీద బండాపి ముచ్చట్లు పెట్టకు.
ఇంకోసారి రోడ్డు మీద కారు ఆపాలంటే భయపడేలా చేశారు సార్.
అంతేగా.
మనోజ్, ఇట్రా. ఆ డబ్బులు నేను ఇస్తాలే.
హే వద్దు, నాన్నకి కాల్ చేసి చెప్తా అన్నారు.
ఎందుకిచ్చా? ఓకే చెప్పుకోని, మనమెందుకు భయపడాలి? సరేరా, పైకి వెళ్దాం, పైన వ్యూ చాలా బావుంటుంది.
అక్కడికి తీసుకెళ్ళి తోసేస్తావా? అయినా అంత పైకా?
ఇదేం ఈఫిల్ టవర్ కాదులే, రావయ్యా. హే రా వెళ్దాం. నువ్వు నీ పిచ్చి పిచ్చి డౌట్లు, రా. లాస్ట్ ఇయర్ మా పేరెంట్స్తో వచ్చా ఇక్కడికి, చాలా బావుంటుంది. వావ్, వ్యూ చూడు ఎంత బావుందో, సూపర్ కదా. ఇప్పటికైనా భయం పోయిందా?
నాకెందుకో చాలా బాధగా ఉంది.
ఏంటి?
ఎందుకో బయటికి రావడం నాకు ఇష్టం ఉండదు.
బయటికి రాకుండా ఎప్పుడూ ఆ ఇల్లు ఆఫీసేనా? లైఫ్ని ఎంజాయ్ చేయవా?
నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
నాతో చెప్పు, నేనున్నాను కదా.
నాకు అసలు ఫ్రెండ్సే లేరు.
సరే, అయితే ఏమైందిప్పుడు?
ఉన్న ఆమ్రోస్తో కూడా దూరంగా ఉండాలనిపిస్తుంది.
ఎందుకలా?
నేను నా ప్రాబ్లమ్స్ని వాళ్ళతో షేర్ చేసుకున్నా అనుకో, అప్పుడు వాళ్ళు వింటే సరే, కానీ ఏమైనా తేడా జరిగి జరగరానిది జరిగితే వాళ్ళు మాటలతో పొడుస్తారు. మొన్న నువ్వు మీ నాన్నని హగ్ చేసుకోవడం నేను చూశాను, కానీ మా నాన్ని నేను అలా చేసుకోలేను. చిన్నప్పుడే అమ్మ నాకు దూరమైంది. అమ్మ ప్రేమ నాకు లేదు. మా నాన్నతో నాకంత రిలేషన్ లేదు.